ప్రజెంట్ ప్రభుత్వం ఎలా ఉందండి బానే ఉంది పథకాలు అన్నీ ఏమేమి పథకాలు ద్వారా ఉన్నారు అందుకున్నారు పద్దెనిమిది వేలు బాఓకరా అంతే పెన్షన్ ఇంకా రాదు ఈ ఈ రెండే రెండే అందుకున్నాను నేను మూడు సార్లు పద్దెనిమిది వేలు అందుకున్నాను నాలుగు సార్లు డాక్రా అందుకున్నాను బాగుందండి బాగుంది అండి నెక్స్ట్ ఎవరు వస్తారండి లేకపోతే జగన్ గారే వస్తారు కాకినాడ నుంచి ఎంపీ కింద చలంశెట్టి సునీల్ గారు పొడి చేయాలి మరి తెలిసిందే తెలీదమ్మా నాకు తెలీదండి ఎవరో తెలీదు ఆయన వైఎస్ఆర్ సిపి నుంచి పొడి చేయాలి ఆయన గెలుస్తారంటారా మరి గెలొచ్చు గెలిపోవచ్చు మనం చెప్పలేం ఏమో అతనే రావచ్చు రాపావచ్చు నా పేరు రాజేశ్వరి ఎప్పుడన్నా ప్రస్తుత ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏదో బోల్డ్ బోల్డ్ వచ్చింది మనకి జగన్ బోల్డ్ ఇచ్చాను నాకు స్థలం ఇచ్చారా మళ్ళీ మనకి మళ్ళీ మా అమ్మ కూడా వచ్చిందా

డెవలప్మెంట్ అలా అనిపించింది బానే ఉంది రోడ్స్ అని ల్యాండ్ అని చెప్పా కాకినాడ ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తాం అనుకుంటున్నారు మీరు ఆయన నోటీస్ గెలిపించాలనుకుంటున్నారా గెలిపిస్తాను సూపర్ ఉంది సూపరా సూపర్ వాలంటీర్ వస్తా ఉంది సూపర్ మీరు లబ్ధి పొందారా సూపర్ అన్నీ సూపర్ మీరు లబ్ధి పొందారా పథకాలు వచ్చింది ఇంట్లో ఆరోగ్యశ్రీ ఉందో చేయూత పొందో ఆ చేత పొందాం రుణమాఫీ అన్ని పొందాం అంత బాగుంది అంత బాగున్నాను కాకినాడ నుంచి ఎంపీ కింద చలంచట్ సునీల్ గారు పోటీ చేస్తున్నారు వైఎస్ఆర్ సిపి సీట్ తరపు నుంచి ఆయన ఆన గెలిచే అవకాశాలు ఉన్నాయా అంటే మరి మూడు సార్లు ఏరిపోయారు కదా ఎం ఎమ్మెల్యే అదే ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్